ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
సంక్షేమ సారథి సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ప్రజలు తిరిగి పట్టాభిషేకం చేయనున్నారని తుడా చైర్మన్ చంద్రగిరి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి పేర్కొన్నారు. కురుక్షేత్ర యుద్ధమైన రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో విజయం మనదే అంటూ ధీమా వ్యక్తం చేశారు. గురువారం పాకాల మండలం మొగరాల, మద్దినాయనపల్లి, గానుగపెంట, పెద్దరామాపురం పంచాయతీలలో వైసీపీ నీడ్స్ జగన్ కార్యక్రమం అత్యంత వేడుకగా నిర్వహించారు. ప్రజల కోసం పడిలేచిన కెరటంలా ప్రజా ఆపద్ బాంధవుడిగా సంక్షేమ పథకాల అమలుకు సీఎం జగన్ అవతరించారని తుడా చైర్మన్ చెవిరెడ్డి మోహిత్ రెడ్డి పేర్కొన్నారు. బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి ఆర్థిక భరోసా కల్పించారని తెలిపారు.
పెట్టుకుంటాడని చెప్పి ఉదాహరణ అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు నేను ధైర్యంగా ఏ ఇంటికైనా పోయి, అమ్మా మన ముఖ్యమంత్రి ఈరోజు తొమ్మిది హామీలు ఇచ్చాడు, ఆ రోజు ఇచ్చిన హామీ నిలబెట్టుకుంటామని చెప్పి ధైర్యంగా చెప్పగలను. ఏ ఒక్క టీడీపీ నాయకుడైనా రెండు వేల పద్నాలుగులో వాళ్ళు ఇచ్చిన హామీ బుక్లెట్ తీసుకొని జనాల ముందుకు పోగలుగుతాడా అని చెప్పి ఒక్కసారి మీ అందరిని అడుగు అడుగుతున్నాను. ఈరోజు నేను ధైర్యంగా మన ముఖ్యమంత్రి గారు మీ ముందరికి మన నన్ను మీ ముందరికి పంపించారంటే ఆయన చేసిన మంచి కార్యక్రమాలు మా అందరికీ నమ్మకం ఉంది, మీ అందరూ ఆశీర్వదిస్తారని చెప్పి. ఒక్క సంక్షేమ పథకాలే కాదు, అభివృద్ధిలో కూడా మన మండలము మన పంచాయతీ ఏమాత్రం తీసిపోకూడదని చెప్పి మన ఎమ్మెల్యే గారు దృష్టి పెట్టారు. దానికి ఉదాహరణ పెద్దలు చెప్తా ఉన్నారు ఇంతకుముందే, తుడా అనేది తిరుపతికి నలభై నుంచి యాభై కిలోమీటర్ల దూరంగా ఉండే ఒక ఒక ఊరు. తిరుపతి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ మన పాకాల మన పాకాల దూరంకి నలభై కిలోమీటర్లు. దాన్ని దృష్టిలో పెట్టుకొని మన ఎమ్మెల్యే గారు ఎప్పుడైతే ఈ పాకాలని తుడాలో కలుపుతామో అప్పుడే మన డెవలప్మెంట్ ఎక్కువ భాగం చేయొచ్చనే ఒక ఉద్దేశంతో మన ఎమ్మెల్యే గారు చొరవతో ఈరోజు తుడాని మనం మనం పాకాల పరిధిలో కలపడం జరిగింది. ఎప్పుడైతే కలిపామో సుమారు అరవై నుంచి డెబ్బై కోట్ల రూపాయలు మన ఒక్క పాకాల మండలానికి మనం వెచ్చించి మన పాకాలను డెవలప్ చేసుకోవడం జరిగింది. అందులో భాగంగా మన పెద్దరామాపురం సచివాలయానికి సుమారు ఇప్పటికీ నాలుగు కోట్ల రూపాయల నిధులు మనం కేటాయించడం జరిగింది. కొన్ని నిధులు కూడా అందులో కొన్ని వర్కులు కూడా ఈరోజు మీ దృష్టికి తేవాలనుకుంటున్నాను. మూడు సిమెంట్ రోడ్లు యాభై ఎనిమిది లక్షలు, తార్ రోడ్డు ఒకటి నలభై లక్షలు, ఒక గ్రావెల్ రోడ్డు ఇరవై ఐదు లక్షలు, గ్రామ సచివాలయ భవనం నలభై లక్షలు, ఒక రైతు భరోసా కేంద్రం ఇరవై ఒక లక్షలు, అదేవిధంగా ఆరోగ్య వైద్య భవనం పదిహేను లక్షలు, జగనన్న సమావేశ మందిరం ఇరవై ఒక లక్షలు, పాల శిబిరం పదహైదు లక్షలు, గ్రామ వేదిక నాలుగు లక్షలు, యోగా ధ్యాన మందిరం ఏడు లక్షలు, డిజిటల్ లైబ్రరీ పదహారు లక్షలు, ఒక కర్మక్రియల భవనం ఐదు లక్షలు, కమ్యూనిటీ శానిటరీ బిల్డింగ్ మూడు లక్షలు, మురుగునీటి కాలువలు నాలుగు ఇరవై మూడు లక్షలు, ఆర్ఓ ప్లాంట్ పదమూడు లక్షలు, బోర్లు ఇతరితరివి ఆరు లక్షలు, సిమెంట్ బెంచులు యాభై మూడు ఐదు లక్షలు, నాడు నేడు కింద ఒక పాఠశాల పన్నెండు లక్షలు, జగనన్న ఇల్లు నిర్మాణం ముప్పై ఒక్క ఇల్లు యాభై ఐదు లక్షలు, అదేవిధంగా చెరుకుల సప్లై రెండు, వేర్ హౌస్లు రెండు పద్దెనిమిది లక్షలు. అంటే మన నాలుగు సంవత్సరాలు పది నెలల్లో మీరు అవకాశం ఇచ్చి మీరు ఆశీర్వదించిన ప్రభుత్వంలో మన ఎమ్మెల్యే గారి చొరవతో నాలుగు కోట్ల రూపాయలు మన పంచాయతీ ఖర్చు పెట్టడం జరిగింది. అంటే ఎందుకు చెప్తున్నానంటే ఎందుకు చెప్తున్నానంటే గతంలో నాకు తెలుసు, ఇంతకుముందు.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.